నరసన్న మామ అందరికీ రైట్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టాం వాతాత్మజం వా నరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః. దినదిన వర్ధమానమవుతున్నటువంటి కల్పనాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నిత్య ధూప దీప నైవేద్యాలతో అర్చనలో పూజలో ఎటువంటి లోటు కలగకుండా స్వామివారి నిత్య కైంకర్యాలు జరుపుతున్నటువంటి ఆలయ అభివృద్ధి కమిటీకి, ఆలయాన్ని పోషిస్తున్నటువంటి మహారాజ పోషకులు ఒక రూపాయి నుండి ఎంతో అనంతం వరకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆంజనేయ స్వామి యొక్క కరుణ, స్వామివారి యొక్క కృప అందరిపైన సదా ఉండాలని కోరుకుంటూ నారాయణఖేడ్ పట్టణంలో కల్పనాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరము మాదిరిగా ఈ సంవత్సరము కూడా పంచాంగ శ్రవణ కార్యక్రమము నిర్వహిస్తున్నటువంటి వారికందరికీ శుభాశీర్వచనాలు, శుభాశిస్సులు. ముఖ్యంగా ఇది యుగాది, ఉగాది కాదు, యుగాది అంటే యుగము ప్రారంభమైనటువంటి రోజు అని అర్థం. సంవత్సరాలలో ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. విశ్వం విష్ణు రూపము అంటారు. ఈ విశ్వమంతా కూడా విష్ణు రూపమై ఉంటుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వసువులు మనకు అష్ట వసువులు ఉంటాయి. అట్లా ఈ విశ్వమంతా విష్ణుమయం కాబట్టి ఆ విష్ణు పరమాత్ముని నమస్కరిస్తూ ఈ పంచాంగ శ్రవణంలోనికి మనం వెళదాం. అందరికీ ఉల్లాసం ఉంటుంది. ఉగాది కాగానే పంచాంగం వినాలి. పంచాంగంలో ఏముంది, వర్షం ఎట్లా ఉంది, ఏ పంట పండుతుంది, ఎటువంటి నేల సారవంతమవుతుంది, దేశం ఎట్లుంది, రాజ్యం ఎట్లుంది, మన రాజ్యం ఎట్లుంది, మన రాజ్య పూజ్యం ఏ విధంగా ఉంది, మన ఆదాయం ఎంతుంది, వ్యయం ఏముంటుంది, అంతా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఉగాది ఏ విధంగా జరుపుకోవాలో ముందు చెప్దాం. ఉగాది అనేటువంటి పండుగను మనము ఏ విధంగా జరుపుకోవాలంటే ఈరోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. మీరందరూ లేచినట్టుగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి ఈరోజు.
నింబ వృక్షం యొక్క పుష్పం ఏదైతే ఉంటుందో ఆ వేప పువ్వును వేసుకొని స్నానం చెయ్యాలి. ఈరోజు స్నాన కర్మలను ఆచరించాలి. దంతధవనము స్నానము చేసుకొని భగవత్నామస్మరణం చేసి నూతన వస్త్రధారణ చేయాలి. వస్త్రం నూతనంగా వేసుకోవాలి. నూతన వస్త్రధారణ అంటే అది కాదు, ఈరోజు కొత్త బట్టలు వేసుకోవాలి. ఈరోజు కూడా మన కర్మ ఏ విధంగా ఉందంటే, ఇంగ్లీష్ నామ సంవత్సరాన్ని జరుపుకోవాలంటే ముందు ఉంటున్నాం, ఉగాది జరుపుకోవాలంటే వెనకకుంటున్నాం. ప్రతి ఇంగ్లీష్ నామ సంవత్సరంలో ప్రతి ఇంటి ముందట రంగవల్లులేసి హ్యాపీ న్యూ ఇయర్లు చెప్తున్నాం, కానీ ఉగాదిని జరుపుకుంటలేము. అసలు ఈరోజు వృక్షాలు కొత్త చిగురును పుంజుకుంటాయి. ఇది వసంత ఋతువు, అత్యద్భుతంగా ఉన్నటువంటి రోజు ఈరోజు. మన సనాతన ధర్మంలో హిందూ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా విశ్వమంతా వ్యాపించున్నటువంటి వాళ్ళందరూ కూడా జరుపుకునేటటువంటి ఏకైక పండుగ ఏదైనా ఉంది అంటే అందులో మొట్టమొదటిది ఉగాదిని. ఉగాది నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి నిత్య కృత్యములు తీర్చుకొని స్నానము సంధ్యావందనము పూర్తి చేసుకొని భగవత్నామస్మరణం చేసి దేవతార్చన ఇంట్లో ఖచ్చితంగా దేవతార్చన చేసి దేవునికి నైవేద్యము చేసి షడ్రూపయుతమైనటువంటి నైవేద్యము, అది కూడా ఏమంటారు, పులుపు, కారము, ఉప్పు, చేదు, తీపి, కారము, ఇట్లా ఆరు వగరు, ఇట్లా ఆరు మిశ్రమాలు కలిపినటువంటి పచ్చడిని స్వామివారికి నైవేద్యం అర్పించాలి. నైవేద్యం అర్పించిన తర్వాత స్వామివారి ప్రసాదంగా ఈరోజు పచ్చడిని స్వీకరించాలి. మీరు ఒకటి గమనించండి, పచ్చడి తీసుకున్న తర్వాత మనం ఏ రుచి అయితే తగిలిందో నాలుకకి ఈరోజు మీకు ఈ సంవత్సరమంతా అదే ఫలితం ఉంటుంది. మీకు తీపి తగిలిందా, పులుపు తగిలిందా, కారం తగిలిందా, చేదు తగిలిందా, వగరు తగిలిందా, అది మీరు చూసుకోవాలి. ఆ విధంగా గడవబోతుంది అని లక్షణం చూపిస్తుంది ఆ మన పచ్చడి. పచ్చడి స్వీకారం చేసిన తర్వాత ఖచ్చితంగా దేవాలయ సందర్శనం చేయాల్సిందే. దేవాలయ సందర్శన చేసి దైవనామస్మరణం చేసి గోత్రనామములతో అందరూ సుఖంగా ఉండాలి తండ్రి అని ఆ స్వామివారి చెంత వెచ్చి చక్కగా అర్చన కార్యక్రమం పూర్తి చేసుకొని పంచాంగ శ్రవణాన్ని వినాలి. అసలు ఉగాది అంటేనే అభ్యంగన స్నానము, పచ్చడి సేవనము, వస్త్రధారణము, పంచాంగ శ్రవణము. ఇది ఉగాది పండుగ యొక్క నిర్వచనం. ఉగాది నాడు పంచాంగం వింటే ఏం వస్తుంది? శ్రీకళ్యాణం గుణావహరం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణం. చూడండి, గోదానం చేసినటువంటి పుణ్యం సిద్ధించాలంటే నిజంగా గోదానం చేసే శక్తి ఉందో లేదో కానీ ఉగాది నాడు గనక పంచాంగం వింటే గోదానం, కృష్ణ గోవును దానం చేసినటువంటి పుణ్యం వస్తుంది.
దుస్వప్న దోషాలు పోతాయి, సంతానం సంతప్రదం, సంతానం చక్కగా వృద్ధి చెందుతుంది, ఆయుర్వృద్ధి, గంగా స్నాన విశేషం, గంగలో స్నానం చేసినటువంటి పుణ్యము, ఇన్ని పుణ్యాలు ఒక్క పంచాంగ శ్రవణంలోనే ఉన్నాయి అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తా ఉన్నది. సంవత్సరంలో ప్రభవాది మొదలుకొని ఈరోజు వచ్చేటటువంటి సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరము. చైత్రమాసము శుద్ధము పాడ్యమి ఆదివారం నాడు ఉగాది వచ్చినందుకు ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున అందరికీ కూడా ఉగాది శుభాశీర్వచనాలు, శుభాకాంక్షలు తెలియచేస్తూ మనం ఈ సంవత్సర ఫలితాంశంలోనికి వెళదాం. విష్ణవే నమః. ఆదివారం నాడు మనకు ఉగాది వచ్చింది, గుర్తుంచుకోండి. ఏ రోజు ఏ వారం రోజు ఉగాది వస్తే ఆ రోజు ఉన్నటువంటి వారానికి అధిష్టాన దేవతనే రాజు అవుతాడు. ఆదివారం నాడు వచ్చింది కనుక ఆదివారం నాడు అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే రవి, సూర్యుడు. సూర్య భగవానుడు మనకు ఆదివారం నాటికి అధిష్టాన దేవత. కాబట్టి రాజు ఎవరయ్యారంటే ఈ సంవత్సరానికి మనకు సూర్యుడు మనకు రాజుగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. రాజుకు మంత్రి కావాలి కదా, మంత్రి ఎవరున్నారయ్యా అంటే చంద్రుడు ఉన్నాడట. చూడండి, క్వైట్ ఆపోజిట్. ఈయననేమో ఉష్ణము, ఆయననేమో శీతలం. కాబట్టి ఈ సంవత్సర ఫలితాంశంలో నవనాయకులలో 9 మంది మనకు పరిపాలన చేస్తారు ప్రతి సంవత్సరం. 9 మందిలో పాపగ్రహాలే ఎక్కువ ఉన్నాయి, పాపమిచ్చేటటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారుగా మనకు పంచాంగ ఫలితాంశము చూపిస్తా ఉంది. దేశంలో రాజులకు అనుకూలంగా లేదు, పరిపాలించేటటువంటి చక్రవర్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా లేదు అన్న ఫలితాంశం మనకు చెప్తున్నది. దాని ద్వారా ప్రజలు అనేకమైనటువంటి కష్టాలు పడతారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. రాజు పరిపాలించేటటువంటి చక్రవర్తికే అనుకూలంగా లేనప్పుడు ప్రజలు ఏ విధంగా ఉంటారు? కాబట్టి ప్రజలకు కూడా అనుకూలంగా లేదు, కష్టాలకు గురి అవుతారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. పరస్పరము ద్వేషాలతో ఉంటారట ప్రజలంతా, ఒకరి పట్ల ఒకరు ద్వేషంతో చూసుకుంటారట. ఈ సంవత్సరము ఫలితాంశం మనకు చెప్తా ఉన్నది. రాజకీయ నాయకులు ప్రజలు స్వార్థ చిత్తులై పరిపాలన సాగిస్తారట. స్వార్థ చింతన ఎక్కువగా పెరిగిపోతుందని చెప్పేసి చెప్తున్నది. చంచల స్వభావం ఎక్కువైపోతుంది. చంచలం అంటే చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుందో చేయకపోతే ఏమవుతుందో అన్నటువంటి చంచల స్వభావము ఈ సంవత్సరము అందరికీ కూడా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరి అయిన నిర్ణయాలు కూడా మనకు పరిపాలించేటటువంటి చక్రవర్తులు తీసుకోలేరు అని చెప్పేసి చెప్తా ఉన్నది ఫలితాంశము.
మేఘాధిపతి కూడా రవి పాపస్థానమగుట వలన రాజులు ఏ నిర్ణయాలు చేయాలో అర్థం కాక అప్పుడప్పుడు తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటారు అని చెప్పేసి సంవత్సర ఫలితాంశం మనకు చెప్తా ఉన్నది. అయినప్పటికీ సరైన సమయంలో వర్షాలు పడి ఆహార ధాన్యాల ధరలు అధికంగా పెరుగుతాయి అని చెప్పేసి సంవత్సర ఫలితాంశం చెప్తా ఉన్నది. వైశాఖ మాసమున ప్రజా సంక్షోభము, కలహాలు మరియు ఉష్ణోగ్రతలు పెరిగి జన నష్టము సంభవించేటటువంటి అవకాశము ఈ సంవత్సరంలో ఉన్నది. రైలు, విమానము, రోడ్డు, అగ్ని ప్రమాదాలు, ఈ నాలుగు ప్రమాదాలు ఈ సంవత్సరము ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రాణ నష్టం మాత్రం అంతంత మాత్రమే తక్కువగా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నది. బట్టల వ్యాపారులు, బంగారు వ్యాపారులకు నష్టాలు కలుగుతాయి ఈ సంవత్సరం. బట్టల వ్యాపారులకు, బంగారం వ్యాపారులకు నష్టము సంభవిస్తుంది అని చెప్పేసి తద్వారా ఆత్మహత్యలు కూడా పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నది. పండితులకు, సన్యాసులకు, పీఠాధిపతులకు అవమానాలు జరుగుతాయి ఈ సంవత్సరం. పండితులకు, పీఠాధిపతులకు, సన్యాసులకు విశేషించి అవమానాలు జరుగుతాయి. స్త్రీలు అన్ని రంగాలలో రాణిస్తారు. పోయిన సంవత్సరం కూడా చెప్పుకున్నాం మనము, ఈ సంవత్సరం కూడా స్త్రీలు అన్ని రంగాలలో రాణించినప్పటికీ క్రీడా విద్యారంగంలో విశేషంగా ప్రతిభ చూపుతారు. క్రీడారంగంలో, విద్యారంగంలో స్త్రీలు విశేషించి ప్రతిభను చూపిస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. స్త్రీ పురుషులు అనుచితంగా ప్రవర్తించి కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే సూచనలు ఈ సంవత్సరంలో ఉన్నవి. కులాంతర వివాహాలు అధికంగా జరిగేటటువంటి సూచనలు ఈ యొక్క సంవత్సరంలో ఉన్నాయి. పురుషులు శక్తి సామర్థ్యాలు పెంచుకోవడానికి ముఖ్యంగా పురుషులు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా పురుషులు అక్కడిక్కడికి పోయి దావతులు అవి అనకుండా ముందు ఆరోగ్యం పట్ల శ్రద్ధలు వహించి పురుషులు ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటది సంవత్సర ఫలితాంశం. భార్యాభర్తల మధ్య కూడా పరస్పరము ఇద్దరి మధ్య అవగాహన లేక కూడా పోట్లాటలు అయ్యేటటువంటి సూచనలు, నేనొకటంటే నువ్వు ఒకటి, ఆ ప్రకారంగా జరుగుతుందట. నెయ్యి, నూనె, పాల ఉత్పత్తుల ధరలు విశేషంగా పెరుగుతాయి. నెయ్యి, నూనె, పాలు విశేషంగా ధరలు పెరుగుతాయట. కందులు, శనగలు, ఎర్రని భూములు ఈ సంవత్సరము అత్యధికంగా పండుతాయి. ఎందుకంటే సూర్యుడు అధిష్టాన దేవత కాబట్టి, ఎరుపు వర్ణం ఆయనకు ఇష్టం కాబట్టి ఈ ఎరుపు నేలలు ఎక్కువగా సారవంతంగా పండేటటువంటి సూచనలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నది. పత్తి, మిర్చి, కూరగాయలు ధరలు లేక రైతులు నష్టపోతారు. పత్తికి ధర లేదు, కూరగాయలకు ధర లేదు ఈ సంవత్సరము, గుర్తుపెట్టుకోండి. బంగారం, వెండి ధరలు సమానంగా ఉంటాయి. ఈ సంవత్సరము ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్ట ఎక్కువగా అయిపోతుందట. ఇంకా కీర్తి ప్రతిష్ట అజరారామంగా వెలుగొందుతుందట. వైమానిక, వేద, సంగీత విద్యారంగంలో భారతదేశం అగ్రగామి అవుతుంది. వృత్తి విద్యలు నశిస్తాయి. ఎవరైతే వృత్తి విద్యలు చేసుకుంటున్నారో అది నశిస్తుంది. సైనిక వ్యవస్థ, పోలీసు వ్యవస్థ పటిష్టంగా ధైర్య సాహసాలతో ఈ సంవత్సరం పనిచేస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. విద్యుత్ వాహనాలు విరివిగా పెరుగుతాయి ఈ సంవత్సరం. విద్యుత్ వాహనాలు విరివిగా చలామణి అవుతాయి. సోలార్ విద్యుత్తు వాడకం భారీగా పెరుగుతుంది. కారణం, అధిష్టాన దేవత సూర్యుడున్నాడు కాబట్టి సూర్యుడి తద్వారా సోలార్ వ్యవస్థ పటిష్టంగా అవుతుంది, సోలార్ వ్యవస్థ వేగంగా పెరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నది. ఆషాఢ భాద్రపద మాసంలో తుఫాను వల్ల ప్రజలు కొంత పీడింపబడతారు. ప్రభుత్వాలు అనారోగ్యాలతో భారీ నష్టముతో కుంగిపోతావు. కొత్త రకమైనటువంటి వ్యాధి కూడా వచ్చేటటువంటి సూచన ఈ సంవత్సరం మనకు సూచిస్తూ ఉన్నదని చెప్పేసి మనకు సంవత్సర ఫలితాంశం సూచిస్తూ ఉన్నది. అలాగే 60 యోజనముల వెడల్పు, 100 యోజనముల ఎత్తుగల కొలుచు పాత్రలో బ్రాహ్మణ హస్తమునందు చాకలి వారింట కాలము పూనినందుకు విశేషమైనటువంటి వర్షము 2 భాగములు భూమి యందు, 9 భాగములు పర్వతమునందు, 9 భాగములు వర్షము సముద్రమునందు కురిచి ప్రజాక్షోభ, ఆహార ధాన్యాల కొరత ఏర్పడి ప్రజలు అల్లల్లాడుతారు, ధరలు విపరీతంగా పెరిగిపోతాయి, ప్రాణికోటికి నీరు తగ్గుతుంది అని చెప్పేసి ఈ సంవత్సర ఫలితాంశము ప్రజాక్షోభ, ముఖ్యంగా ప్రజాక్షోభ ఎక్కువగా ఉంది అని చెప్పేసి సంవత్సర ఫలితాంశం చెప్తా ఉన్నది. వర్షం 11, ధాన్యం 11, తృణము 13, ఉష్ణం 17, ప్రజావృద్ధి 15, ఉగ్రము 5, పుణ్యము 5 పాళ్ళుంటే పాపం 5 పాళ్ళుగా, వ్యాధి 15 ఉంటే ఉపశమనం 17గా, ఆచారం 7 ఉంటే అనాచారం 7గా, జన్మము 5 ఉంటే మరణము 5గా నిష్పత్తులలో ఈ సంవత్సర ఫలితాంశం మనకు సూచిస్తూ ఉన్నది. ఈ ప్రకారంగా మనకి ఈ సంవత్సర ఫలితాంశంలో మృగశిరా కార్తె వర్షాలు చూసుకున్నట్లయితే మృగశిరా కార్తె 8వ తారీఖు నాడు 6వ నెలలో ప్రారంభమై 22వ తారీఖు 6వ నెల 2025 నాడు నిర్జలముగా కప్పవాహనంతో ఆకాశం మేఘావృతమై 13, 16, 18, 19, 20, 21, 22 తేదీలలో తొలకరి వర్షాలు మనకు పలకరిస్తాయి. అక్కడక్కడ వర్షాలు ఈదురుగాలులు వీస్తాయి. కొన్ని చోట్ల మాత్రం విత్తనాలు మొలకెత్తుతాయి అని చెప్పేసి మృగశిరా కార్తె మనకు సూచిస్తూ ఉంది. ఆరిద్రా కార్తె 22వ తారీఖు ప్రవేశమై 7వ నెల 6వ తారీఖు నాడు పరిసమాప్తమై ఎలుక వాహనంగా ఉన్నది. ఈ కార్తీలో అల్పద్రోణి ప్రభావం ఉంటుంది. వాతావరణంలో మార్పు కనిపిస్తుంది. భూమి అంతయు జలముతో నిండి ఉంటుంది. వర్షాలు పడతాయి. భాగ్యనగరంలో కూడా వరదలు వచ్చేటటువంటి సూచన ఈ యొక్క ఆరిద్రా కార్తెలో ఉన్నది. పునర్వసు కార్తె చూసినట్టయితే 6వ తారీఖు 7వ నెల ప్రారంభమై 20వ తారీఖు 7వ నెల పరిసమాప్తమవుతుంది. ఇది గుర్రము వాహనంగా ఉన్నది. అక్కడక్కడ భారీ వర్షాలు, తుఫాను తీవ్రత అధికంగా ఉంటుంది. రైతులకు మాత్రము సానుకూలంగా ఈ యొక్క పునర్వసు కార్తె సూచిస్తూ ఉన్నది. పుష్యమి కార్తె 20వ తారీఖు 7వ నెల ప్రారంభమై 3వ తారీఖు 8వ నెలలో ఈ యొక్క పరిసమాప్తమవుతుంది. నిర్జలంగా ఉన్నది. నెమలి వాహనము పై వస్తున్నది కనుక నదీ నదులు చక్కగా ప్రవహిస్తాయి. ఉత్తర భారతదేశంలో వరదలు వస్తాయి అని చెప్పేసి చెప్తా ఉన్నది. ఆశ్లేష కార్తె 3వ తారీఖు 8వ నెలలో ప్రారంభమై 17/8/2025 వరకు పూర్ణజలంతో ఏనుగు వాహనంపై ఉన్నది కాబట్టి రాష్ట్రమంతా వర్షాలు ఈ ఆశ్లేష కార్తెలో పడతాయని చెప్పేసి చెప్తా ఉన్నది. తదుపరి మఖా కార్తె 17/8/2025లో ప్రారంభమై 31/8/2025 వరకు మఖా కార్తె మేకవాహనం పైన వస్తున్నది కాబట్టి రాష్ట్రమంతా దేశమంతా అధికంగా వర్షాలు పడతాయి, నదులు పొంగి పొర్లుతాయి, జననష్టము కలిగేటటువంటి సంభవం ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నది. పుబ్బా కార్తె 31వ తారీఖు 8వ నెల ప్రారంభమై 14/9/2025 వరకు ఇది బర్రె వాహనం పైన వస్తూ ఉన్నది కాబట్టి మంచి వర్షాలు పడతాయి. ఉత్తరాకార్తె 14/9/2025లో ప్రారంభమై 27/9/25 వరకు ఉంటుంది. ఇది నక్క వాహనం పైన ఉన్నది. అచ్చటచ్చట వర్షాలు పడతాయి, వర్షం పడచోట పడదు. తుఫాన్లు ముసుళ్ళతో గాలిలో తేమ అధికంగా ఉంటుంది. కొన్ని చోట్లలో సమృద్ధిగా ప్రాజెక్టులలో నీరు చేరుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నది. తదుపరి హస్తాకార్తె 27/9/2025లో ప్రారంభమై 11/10వ నెల 2025 వరకు అర్ధజలంతో ఉన్నది. నెమలి వాహనం పైన ప్రాజెక్టులు అధికంగా నిండుతాయని చెప్పేసి ఉష్ణోగ్రతలు సామాన్యంగా అవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నది. చిత్తాకార్తె 11/10/2025లో ప్రారంభమై 24/10/2025 వరకు పాదరయంతో ఏనుగు వాహనం పైన ఉన్నది. సామాన్యంగా వర్షాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నది. దీనితో వర్షాకాలం మనకు పరిసమాప్తం అవుతుంది అని చెప్పేసి మనకు వర్షం కూడా ఈ విధంగా సూచిస్తూ ఉన్నది. తదుపరి మేషాది ద్వాదశ రాశుల వారి ఆదాయము, వారి రాజ్యపూజ్యము, వారి యొక్క ఖర్చు, వారి యొక్క అవమానం ఏ విధంగా ఉందో ఒకసారి నేను చదువుతాను. అందరూ కూడా విని ఆయా రాశుల వారు ఆదాయం ఎక్కుంది కదా అని చెప్పేసి సంబరపడకుండా, ఖర్చు ఎక్కువైంది కదా అని చెప్పేసి బాధపడకుండా, దైవనామ స్మరణాన్ని వదలకుండా భగవద్ధ్యానం చేసుకుంటూ దాన ధర్మము చేస్తూ పరమాత్మ నీవిచ్చింది నీకే ఇస్తున్నా అనుకుంటూ పరమాత్మని సేవ చేస్తే అందరి కూడా సానుకూలంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికి ముఖ్యంగా 2 ఆదాయం 14 ఖర్చుగా సూచిస్తూ ఉన్నది. మేషరాశి వారికి 2 ఆదాయం 14 ఖర్చుంటే వీరికి 5 గౌరవం ఉంటే 7 సంఘంలో అగౌరవంగా సూచిస్తూ ఉన్నది.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి 11 ఆదాయం 5 ఖర్చుగా సూచిస్తూ ఉన్నది. 11 ఆదాయం 5 ఖర్చుంటే వీరికి 1 గౌరవము 3 అగౌరవముగా పంచాంగ ఫలితాంశం సూచిస్తూ ఉన్నది. తదుపరి మిథున రాశి. వీరికి 14 ఆదాయం 2 ఖర్చు. మిథున రాశి వారికి 14 ఆదాయం 2 ఖర్చుగా ఉంటే వీరికి 4 గౌరవము 3 అగౌరవంగా సూచిస్తూ ఉన్నది. తదుపరి కర్కాటక రాశి. 5 ఆదాయం ఉంటే 2 ఖర్చుగా ఉన్నది. 5 ఆదాయం 2 ఖర్చు, వీరికి 7 గౌరవము 3 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి 11 ఆదాయం 11 ఖర్చుగా సూచిస్తూ ఉన్నది. సింహరాశి వారికి సమపాళలో ఉన్నది. మారుతి 11 ఆదాయం 11 ఖర్చుగా ఉన్నది. వీరికి 3 గౌరవము 6 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి కన్యారాశి. 14 ఆదాయం 2 ఖర్చు. 14 ఆదాయం 2 ఖర్చుగా ఉంటే వీరికి 6 గౌరవము 6 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి తులారాశి. తులారాశి వారికి 11 ఆదాయము 5 ఖర్చుగా సూచిస్తూ ఉన్నది. వీరికి 2 గౌరవము 2 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. వృశ్చిక రాశి, మన నారాయణ ఖేడ్కు వృశ్చిక రాశి అవుతుంది. 2 ఆదాయం 14 ఖర్చుగా సూచిస్తూ ఉన్నది. 2 ఆదాయం ఉంటే 14 ఖర్చుగా ఉంది. వీరికి 5 గౌరవము 2 అగౌరవంగా సూచిస్తూ ఉన్నది. తదుపరి ధనుర్రాశి. 5 ఆదాయం ఉంటే 5 ఖర్చు. 5 ఆదాయం 5 ఖర్చు అయితే వీరికి 1 గౌరవము 5 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి మకర రాశి. 8 ఆదాయం 14 ఖర్చు. 8 ఆదాయం 14 ఖర్చు అయితే వీరికి 4 గౌరవము 5 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి 8 ఆదాయం 14 ఖర్చు. 8 ఆదాయం అంటే 14 ఖర్చు, వీరికి 7 గౌరవము 5 అగౌరవముగా సూచిస్తూ ఉన్నది. తదుపరి మీనరాశి. 5 ఆదాయము 5 ఖర్చు, వీరికి 3 గౌరవం ఉంటే 1 అగౌరవముగా మన ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య రాజ్యావమానాలు ఈ విధంగా మనకు సూచిస్తూ ఉన్నది. తదుపరి మనకు ఈ సంవత్సరం చూసినట్టయితే 2 గ్రహణాలు వస్తున్నాయి. మనకు గుర్తుంచుకోండి అందరూ కూడా, 2 గ్రహణాలు వస్తున్నాయి. విశ్వసోనామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం నాడు, తేదీ చూస్తే 7వ తారీఖు 9వ నెల 2025 నాడు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం పౌర్ణిమ నాడు గణపతి నిమజ్జనమైన తెల్లవారు ఈ యొక్క గ్రహణం సూచిస్తూ ఉంది. కాబట్టి ఆనాటికి ఆయా రాసుల వారికి ఏ ప్రకారంగా ఉందో తగిన శాంతి చేసుకుంటే గ్రహణ ప్రభావము మన మీద తగ్గుతుంది. తదుపరి విశ్వవసునామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ పౌర్ణిమ అంటే కామదహనమైన తెల్లవారు, చతుర్దశి కాముడు, పౌర్ణిమ తెల్లవారు దులండి రోజు ఉంటుంది. ఈ పౌర్ణిమ మంగళవారం నాడు ఈ యొక్క గ్రహణం వస్తుంది. కాబట్టి ఇది కూడా కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుంది కాబట్టి ఇది కూడా సంపూర్ణ చంద్రగ్రహణము. అంటే మనకి ఈ సంవత్సరము రెండు రకాలైనటువంటి గ్రహణాలు, రెండూ చంద్రగ్రహణాలే, రెండూ పౌర్ణిమ నాడే, భాద్రపద పున్నమ, పాల్గొన పున్నమ, ఈ యొక్క చంద్రగ్రహణాలు రెండుగా ఈ సంవత్సర ఫలితాంశంలో మనకు సూచిస్తూ ఉన్నది. అందరూ కూడా చూసుకోగలరు. తర్వాత మనకు చూసినట్టయితే ఈ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి 10వ తారీఖు 6వ నెల 2025 నుండి ఆషాఢ శుద్ధ పౌర్ణిమ 10వ తారీఖు 7వ నెల 2025 వరకు గురుమౌఢ్యం ఉన్నది కాబట్టి ఈ గురుమౌఢ్యంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు పనికి రావు అని చెప్పేసి చెప్తా ఉన్నది. తదుపరి మార్గశిర శుద్ధ సప్తమి 27వ తారీఖు 11వ నెల 2025 గురువారం నుండి మొదలు మాఘ బహుళ అమావాస్య శివరాత్రి వరకు శుక్రమౌఢ్యం ఉంది కాబట్టి అప్పుడు కూడా ఎటువంటి శుభ కార్యక్రమాలు మనకు ఉండవు. ఈ సంవత్సరము వైశాఖ బహుళ విధియ 15/5/2025 అంటే మే 15 నాడు గురువారం నాడు సార్త త్రికోటి సహిత మనకు సరస్వతీ నది పుష్కరాలు గురు పలట ఆ రోజు ఉంది కాబట్టి ఆ రోజు వరకు గురుబలం ఉన్నటువంటి వాళ్లకు ఆ రోజు నుండి ఉండదు, ఆ రోజు వరకు లేనటువంటి వాళ్లకు ఆ రోజు నుంచి వస్తుంది. 15వ తారీఖు 5వ నెల 2025 నాడు. కాబట్టి అందరూ కూడా సరస్వతీ నదీ పుష్కరాలు ఎక్కడున్నాయో వెళ్ళి అక్కడ 13 రోజులు 12 రోజుల పాటు పుష్కరం ఉంటుంది కాబట్టి తప్పకుండా 15వ తారీఖు నుంచి 12 రోజులు యాడ్ చేసుకొని తప్పకుండా అందులో వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరించి సకల పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకొని భగవత్నామస్మరణం చేయవలసిందిగా ప్రార్థన. ఈ ప్రకారంగా సంవత్సర ఫలితాంశము మనకు సూచిస్తూ ఉంది. విశ్వావసు అనేటువంటి గంధర్వుడు, ఈ గంధర్వుని పేరిది. విశ్వావసు అనేటువంటి వాడు శాపగ్రస్తుడు. ఇంద్రుని శాపం తగలడం వల్ల తనకు తల లేకుండా కడుపుకి కన్ను వచ్చి విపరీతమైనటువంటి పెద్ద పెద్ద చేతులుగా శాపగ్రస్తుడైండు. విపరీతమైనటువంటి ఆకలి వల్ల బాధపడుతూ ఉంటే శాపము ఏ విధంగా నివృత్తి అవుతుందో తెలుపమనగా త్రేతాయుగంలో రామచంద్రుల ద్వారా నీకు మళ్ళీ విముక్తి కలుగుతుంది అన్నప్పుడు ఆ రామచంద్రుల స్పర్శ ద్వారా ఎప్పుడైతే జటాయు మరణమైందో అప్పుడు ఈ ఎవరైతే విశ్వావసు గంధర్వుడు ఉన్నాడో ఆయనకు శాప విముక్తి అయ్యి మళ్ళీ గంధర్వ పురుషుడుగా వెళ్ళిండు. ఒక వీణ చేతిలో ఉంటుంది. ఇది విశ్వావసు అనేటువంటి నామకరణం ద్వారా ఈ సంవత్సరము మనకు పేరు వచ్చింది. ఈ ప్రకారంగా సంవత్సర ఫలితాంశం ఈ విధంగా ఉంది కాబట్టి అందరూ కూడా దైవనామస్మరణాన్ని మరవకండి, కట్టు బొట్టును విడవకండి, భగవంతుని పట్ల పెద్దల పట్ల గౌరవ భక్తి భావంతో ఉండండి, అన్నదమ్ములుగా వెలగండి, మెదలండి, ఒకరికొకరికి సహాయం చేసుకోండి, సనాతన ధర్మానికి మనమందరం పాటుపడండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుజనా భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సనాతన హిందూ ధర్మ కీ జై. కల్పనాంజనేయ స్వామి భగవాన్ కీ జై.
పరాశరాత్మజం వందే సుఖదాదిం తపోధ. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదా మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషకాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్రకామితార్ శుభదమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టాం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాపతే రామచంద్ర భగవాన్ కీ జై. పవనసుత రుద్ర హనుమాన్ కీ జై. కల్పనాంజనేయ స్వామి భగవాన్ కీ జై.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.